హాయ్ హలో నమస్తే, welcome to Mister and Missus Balaji channel. ఈరోజు రెసిపీ వచ్చేసరికి చూస్తున్నారుగా, అదొక వెరైటీ ఒక చిక్కుడుకాయ అనమాట. సో అవి మీరు ఆల్రెడీ వండుకున్నట్టు ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం వండడం. సో దానికోసం ముందుగా పొయ్యి వెలిగించి దాని మీద దాకబట్టేసి ఆయిల్ పోసాం కదా. తర్వాత మొత్తం చిక్కుడుకాయలు, ఆనియన్స్ రెండు పెద్దవి, టమాటాలు రెండు మొత్తం కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. దాని తర్వాత నూనె వేగిన తర్వాత ఆనియన్స్ అన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నట్టు ఆనియన్స్ అన్నీ కూడాను దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తాన్ని కూడాను ఒకసారి కలిపేసి మొత్తాన్ని కూడాను ఒకసారి కలిపేసి జస్ట్ ఒక్క వన్ మినిట్ అలా మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గితే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో దానికోసం ఒక మూత పెట్టేసి ఒక జస్ట్ ఒక వన్ మినిట్ చాలండి. వన్ మినిట్ అలా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసేసి దాంట్లోకి ఆ చిక్కుడు ఏవైతే తురుము పెట్టుకున్నాం, కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయలు అన్నిటి కూడాను మొత్తాన్ని దాంట్లో వేసేసేయాలి. చూసారా, ఆ విత్తనాలు కూడా సేమ్ అదే కలర్లో ఉన్నాయి ఆల్మోస్ట్. సో ఇది ఈ కర్రీ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి చిక్కుడుకాయలు నేను ఎప్పుడు చూడలేదు కూడా, చేయలేదు. సో మీరు ఎవరైనా ఇలాంటి చేసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చిక్కుడుకాయలు అన్నీ వేసేసిన తర్వాతను మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా రిమైనింగ్ టమాటాలు కూడా టమాటా ముక్కలు కూడా తీసేసి అందులో వేసేయాలి. వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపి మూత పెట్టేసేయాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి సో వాటిలోకి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి కాబట్టి ఒకసారి కలిపేసి హాఫ్ టీ టేబుల్ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం తినగలిగేంత, ఒక నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసాను. అది కొంచెం పట్టిన కారం, కొంచెం కారంగానే కారం ఎక్కువ ఉంటుంది. రుచికి సరిపడంత సాల్ట్. మీరు గమనించారా, అవి కోసేటప్పుడు కొంచెం వైలెట్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత చూడండి, మొత్తం మగ్గిపోయిన తర్వాత గ్రీన్ కలర్లోకి as it is normal beans లాగే వచ్చేసింది.
మొత్తాన్ని కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ దాంట్లో ఒకసారి కలిపేసి దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలి. కర్రీ ఉడకాలి కాబట్టి కొంచెం ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత కర్రీ అనేది చూసారా దగ్గరకు వచ్చేసింది. దీన్ని కానీ వేడివేడి అన్నంలో వేసుకుంటే ఉంటుంది సూపర్ అయితే సూపర్. అసలు ఇలాంటి కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.